అంటే మన English అనే ముందుకు వెళ్లాల్సిన రైలు pronunciation అనే చిన్న స్టేషన్ దగ్గరే ఆగిపోతుంది. మరి అసలు విషయం ఏంటంటే, మీరు దీని ది అన్నా దా అన్న కొంపలేమి మునిగిపోవు. స్పష్టంగా మీ అభిప్రాయాన్ని ఎదుటివాడికి చెప్పావా లేదా అనేది ముఖ్యం. You want to say the teacher is great. The teacher is great అని మీరు చెప్పాలనుకున్నారు. ఇందులో దీని మీరు ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోండి, శబ్దం ముఖ్యం, అక్షరం కాదు. కాబట్టి నేను మాట్లాడటం మానేస్తాను. అలా కాకుండా ఇంకొక రకంగా చూద్దాం. నేను ఇలా చెప్తాను, the elephant is big. తప్పైతే నేర్చుకుంటాను. Friends, ఈ ది, THE ది ఉచ్చారణ గురించి తెలుసుకునే ముందు మీకు రెండు విషయాలు చెప్పాలి. Friends, spoken English నేర్చుకోవాలంటే మనకు ముందుగా తెలుసుండాల్సింది ఒక్కటే: You don't have to be perfect. You just have to be clear and confident. మీరు ప్రతి విషయంలో పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. మీరు స్పష్టంగా, ధైర్యంగా మాట్లాడగలిగితే చాలు. ది అనేటప్పుడు ది అనాలా లేక దా అనాలా? ఇదే విషయాన్ని తీసుకుని మనం మాట్లాడే ముందు కొంత సమయం ఆలోచిస్తూ ఉంటాం. అంటే మన English అనే ముందుకు వెళ్లాల్సిన రైలు pronunciation అనే చిన్న స్టేషన్ దగ్గరే ఆగిపోతుంది. మరి అసలు విషయం ఏంటంటే, Communication is more important than perfection. మీరు దీని ది అన్నా దా అన్న కొంపలేమి మునిగిపోవు. స్పష్టంగా మీ అభిప్రాయాన్ని ఎదుటివాడికి చెప్పావా లేదా అనేది ముఖ్యం. Friends, let me give you a simple tip. Don't focus on how it sounds. Focus on only what it means. అది ఎలా వినిపిస్తుంది అనే దానిపై కాకుండా అది ఏ అర్థం చెబుతున్నది అనే దాని మీద దృష్టి పెట్టండి. For example, you want to say the teacher is great. The teacher is great అని మీరు చెప్పాలనుకున్నారు. ఇందులో దీని మీరు ది అన్నారో లేక దా అన్నారో అన్నది ముఖ్యం కాదు. మీరు మీ భావాన్ని స్పష్టంగా తెలియజేయగలిగారా లేదా అనేది ముఖ్యం. ఇక్కడ టీచర్ అనేది కాన్సోనెంట్ సౌండ్ కనుక ద teacher అనాలి. Of course, that is another story. అయితే pronunciation ఎందుకు నేర్చుకోవాలి? ఎస్, నేర్చుకోవాలి, but not before you speak. First learn to speak freely.
Later improve pronunciation gradually. Okay, ఇప్పుడు అసలు పాఠంలోకి వద్దాం. ఇంగ్లీషు భాషలో ది అనే డెఫినెట్ ఆర్టికల్ యొక్క ఉచ్చారణ దాని తర్వాత వచ్చే పదం యొక్క శబ్దం, అదే సౌండ్ ఆధారంగా మారుతుంది. దీనికి రెండు ప్రధాన ఉచ్చారణలు ఉన్నాయి, ద అలాగే ది. ఈ ఉచ్చారణలు ఎప్పుడు ఉపయోగించాలో ఇప్పుడు వివరిస్తాను. ముందుగా ద అనేది పలకటం గురించి చూద్దాం. ఈ ఉచ్చారణను సాధారణంగా తర్వాత వచ్చే పదం కాన్సోనెంట్ సౌండ్తో మొదలైతే ఈ శబ్దాన్ని ఉపయోగిస్తాం. మీకు కాన్సోనెంట్స్ తెలుసు కదా, ఆల్ఫాబెట్లో ఏ, ఈ, I, O, U ఇవి కానివన్నీ కూడా కాన్సోనెంట్స్, హల్లులు. మరి ఏ, ఈ, I, O, U ఇవేంటి? అచ్చులు, వొవెల్స్. ఇప్పుడు గమనించండి, టిహెచ్ఈ ది తర్వాత వచ్చే పదం కాన్సోనెంట్ సౌండ్తో మొదలైతే దా అని ఉచ్చరించాలి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ శబ్దం, సౌండ్ ముఖ్యం, అంతేగాని అక్షరం, లెటర్ కాదు Friends. ఉదాహరణకు the cat, the dog, the book. గమనించారా, ఇక్కడ నేను ది అనలేదు, ద అని ప్రొనౌన్స్ చేశాను. ఎందుకని? ఇక్కడ క్యాట్, డాగ్, బుక్ ఇవన్నీ కూడా కాన్సోనెంట్ సౌండ్స్. లెటర్స్ కాన్సోనెంట్ లెటర్సే, సౌండ్ కూడా కాన్సోనెంట్ సౌండే. అదే the hour అని మనం ఉచ్చరించామనుకోండి, అది తప్పు అవుతుంది. THE the, HOUR hour. కనుక ఇక్కడ అవర్ అనేది కాన్సోనెంట్ సౌండ్ కాదు. హెచ్ అనే అక్షరం కాన్సోనెంటే, కానీ శబ్దం మాత్రం అవర్ అనేది అచ్చు శబ్దం, వొవెల్ సౌండ్. అందుకని మనం the hour అనకూడదు, the hour అనాలి. ఓకే, ఇప్పుడు మనం దీని ది అని పలకటం ఎప్పుడో గమనిద్దాం. ఆల్రెడీ మీకు అర్థమైపోయింది కదా, ఈ ఉచ్చారణను తర్వాత వచ్చే పదం అచ్చు శబ్దం, వొవెల్ సౌండ్తో మొదలైతే ఉపయోగిస్తాం. ఉదాహరణకు the apple, the elephant, the orange. ఇక్కడ యాపిల్, ఎలిఫెంట్, ఆరెంజ్ అనే పదాలు అచ్చు శబ్దాలతో మొదలయ్యాయి కాబట్టి మనం దీని ది అని పలికాం. ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోండి, శబ్దం ముఖ్యం, అక్షరం కాదు. ఉదాహరణకు the university, UNIVERSITY.
The university. ఇక్కడ యూనివర్సిటీ అనేది అచ్చు అక్షరం యూతో మొదలైంది, కానీ సౌండ్ మాత్రం హల్లు శబ్దమే కనుక the university అన్నాం, ది యూనివర్సిటీ అని ఇక్కడ అనకూడదు. ఒకసారి మనం సారాంశం గమనిస్తే THE అనేది ద అనేటటువంటి శబ్దం ఎప్పుడు పలుకుతుంది అంటే హల్లు శబ్దంతో మొదలయ్యే పదాల ముందు. అలాగే ది అని ఎప్పుడు ఉచ్చరిస్తామంటే అచ్చు శబ్దంతో మొదలయ్యే పదాల ముందు గనక THE ఉంటే మనం ది అని ఉచ్చరిస్తాం. అలాగే గతంలో చెప్పుకున్న ఆర్టికల్స్ కూడా ఇక్కడ గుర్తుకు తెచ్చుకోండి. ఏ అనేది హల్లు శబ్దంతో మొదలయ్యే పదాల ముందు, యాన్ అనేది అచ్చు శబ్దంతో మొదలయ్యే పదాల ముందు ఉపయోగిస్తాం. Friends, చివరిగా మీకు ఒక ప్రశ్న. Just imagine you want to say the elephant is big. మీరు ఆలోచిస్తున్నారు, ది ఎలిఫెంట్ అనాలా, ద ఎలిఫెంట్ అనాలా? Friends, మీ సమాధానం ఇది కాకూడదు. ఏది కాకూడదు? ఈ పదాన్ని ఎలా పలకాలో నాకు తెలియదు కాబట్టి నేను మాట్లాడటం మానేస్తాను. అలా కాకుండా ఇంకొక రకంగా చూద్దాం. నేను ఇలా చెప్తాను, the elephant is big. తప్పైతే నేర్చుకుంటాను. Friends, మీ యొక్క సమాధానం ఇలా ఉండాలి. నేను ఇలా చెప్తాను, the elephant is big. తప్పు అయితే నేర్చుకుంటాను. నిజానికి ఇక్కడ కరెక్ట్ ఏంటంటే ఎలిఫెంట్ అనేది అచ్చు శబ్దం కాబట్టి ది ఎలిఫెంట్ అనాలి. అలాగని the elephant is big అన్నంత మాత్రాన మనకి వచ్చే పెద్ద ప్రమాదం ఏమీ లేదు. ముందు మాట్లాడటం ప్రారంభించండి. Okay friends.